టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన కొద్ది కాలంలోనే స్టార్ హీరోయిన్గా మారిన sreeleela ఇప్పుడు తన కెరీర్ను మరో లెవెల్కు తీసుకువెళ్లేందుకు సిద్ధమవుతోంది. తన అందం, energetic performance, graceful dance మూమెంట్స్తో సినీ ప్రేక్షకుల మనసు దోచిన ఈ బ్యూటీ ఇప్పుడు నేషనల్ లెవెల్లో తన మార్కు వేసేందుకు రెడీ అవుతోంది. ఇప్పటికే తెలుగు పరిశ్రమలో స్టార్ హీరోల సరసన వరుస సినిమాలు చేస్తూ తన స్థాయిని పెంచుకుంటున్న sreeleela 2025లో మరిన్ని క్రేజీ ప్రాజెక్టులతో బిజీగా మారనుంది. ఈ బ్యూటీ 2025ను ఫుల్ బిజీగా ప్లాన్ చేసుకుంది. ఇప్పటికే తెలుగులో స్టార్ హీరోలతో వరుస సినిమాలు చేస్తున్న ఆమె ఒక సినిమాకు 2 కోట్లకు పైనే డిమాండ్ చేస్తున్నట్లు టాక్. ఇప్పుడు బాలీవుడ్, కోలీవుడ్లలోనూ తన టాలెంట్ను ప్రూవ్ చేసుకునేందుకు సిద్ధమవుతోంది. అంతేకాదు, తమిళ పరిశ్రమలోనూ ఎంట్రీ ఇవ్వటానికి sreeleela రెడీ అయ్యింది. శివకార్తికేయన్ హీరోగా తెరకెక్కుతున్న SK25 సినిమాలో sreeleela కథానాయికగా నటించనుందట. ఈ ప్రాజెక్టు ద్వారా కోలీవుడ్ ప్రేక్షకులకు దగ్గరవ్వాలని sreeleela భావిస్తోంది. ఇప్పటికే ఆమె డాన్స్, స్క్రీన్ ప్రజెన్స్కి తమిళనాట కూడా అభిమానులు పెరిగిపోతున్నారు. దీంతో అక్కడ కూడా స్టార్ హీరోయిన్గా నిలిచేందుకు sreeleelaకు ఇదొక మంచి అవకాశంగా భావిస్తున్నారు. ఇంతేకాదు, sreeleela మరో బాలీవుడ్ బిగ్ ప్రాజెక్టులో ఛాన్స్ దక్కించుకున్నట్లు సమాచారం. Top production house Maddock Films బ్యానర్లో రూపొందనున్న సినిమాలో సైఫ్ అలీ ఖాన్ తనయుడు ఇబ్రహీం అలీ ఖాన్ సరసన నటించే అవకాశం ఉందని టాక్. ఇది నిజమైతే sreeleelaకు బాలీవుడ్లో మరింత క్రేజ్ రావటం ఖాయం. తెలుగు పరిశ్రమలో పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు బాలీవుడ్, కోలీవుడ్లలో కూడా తన మార్కు వేసేందుకు రెడీ అవుతుంది. ఈ విధంగా చూస్తే sreeleela 2025ను తన కెరీర్లోనే టర్నింగ్ పాయింట్గా మలుచుకునేలా ప్లాన్ చేసుకుంటుంది.